పులులను కాపాడితే అడవులను అవే రక్షిస్తాయని, తద్వారా పచ్చదనం పెరిగి పర్యావరణ సమతుల్యం చేకూరుతోంది అని ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. సోమవారం మంగళగిరిలోని అరణ్య భవన్లో అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోస్టర్ని విడుదల చేసిన పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, అటవీ శాఖ మంత్రిగా వన్యప్రాణుల సంరక్షణకు పూర్తిగా కట్టుబడి ఉన్న ప్రకృతిలో భాగమైన అడవులను వివిధ రూపాల్లో నాశనం చేస్తూ మనిషి జీవితాన్ని గడుపుతున్నాడు. దీనికి పులిస్టాప్ పడాలి. అడవుల విధ్వంసం ఆగాలి. అరణ్యాల్లో బతికే వన్యప్రాణుల రక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. పులులను వేటాడినా, అక్రమంగా స్మగ్లింగ్ చేసినా కఠిన చర్యలు తీసుకుంటాం. మన్ కీ బాత్లో నల్లమలలో టైగర్ ట్రాక్స్గా చెంచుల గురించి ప్రధాని మోదీ ప్రస్తావించారు.
My heartfelt namaskars to Principal Chief Conservator of Forest and Head of Forest Force Sri Chiranjeev Chaudhary ji and Special Chief Secretary Sri Anant Ram Garu, Deputy Directors of Project Tiger and other officers of Forest Department. My heartfelt namaskars to you all. And my special namaskars to Dr. Mr. Imran Siddiqui from Hyderabad Tiger Conservation Society and to Sri B. Rajshekhar from World Wildlife Fund and Sri Rakesh Kalwa, wildlife biologist, and to the rest of the people, individuals, eminent individuals who are present here, my warm greetings to you all, my heartfelt namaskars to you all. It's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So straight away it went to my childhood memory. I was growing up in Ongole. I'm talking about Ongole town as on now, but it was, so one day I had seen a pangolin. Road మీద పిల్లలందరూ వచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను. నేను అన్నాను, is it dangerous అని అడిగాను. అది ఏదన్నా చేస్తేమని చంపేశాను. సో ఎవరు ఏం చేస్తున్నాం అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. అంటే ఒకసారి in the name of development how much nature we destroy. అంటే ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే టూ హెవీ అనాలిసిస్, క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే I think both of us came to conclusion and maybe he initiated the we felt we are the villains. And it is even one of my films also, I think we wrote a dialogue by Mr. Trivikram Srinivas. He said, and we like, he's also a lot of lover of Mother Nature. అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగుంటుంది, ఒక పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, constantly I'm at guilt. Maybe the reason why I have taken with this particular ministry, forest and environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను, ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా, అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు, అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి, కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం. కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశు పక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన.